హాయ్ అండి, ఈరోజు శనగలతో స్నాక్స్ చేస్తున్నాను. ఒక మూకుడు పెట్టుకొని దానిలో డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి. ముందుగా స్టవ్ ఫుల్లో పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో శనగలు వేసుకోవాలి. గరిటెతో అటు ఇటు కలప కలపాలి. బాగా హీట్ అయ్యాక మళ్ళీ స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. అలా కొద్దిసేపు ఆ శనగలని ఆయిల్లో అటు ఇటు అంటుంటే కొద్ది కొద్దిగా బెలూన్స్ లెక్క అవి వేగిపోతాయి. అప్పుడు వాటిని కొద్ది కొద్దిగా వేగుతున్న వాటిని గరిటెతోటి కొన్ని కొన్నిగా తీసుకోవాలి. తీసుకొని పక్కన గిన్నెలో వేసుకోవాలి. ఈ స్నాక్ చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా పెద్ద పాప మిన్ను అయితే ఇవి ఊకే చేయమంటుంది. నేను ఎప్పటికీ వీటిని చేస్తాను తన కోసం. శనగలు వేసుకునే ముందు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేకపోతే ఆయిల్ చేతి మీదకి పడుతుంది. సిమ్లో పెట్టుకొని శనగలు వేసుకొని గరిటెతో కంపల్సరీగా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉంటేనే అవి బాల్స్ లెక్క బెలూన్స్ లెక్క అలా పైకి వచ్చేస్తాయి. ఆయిల్ మాత్రం బాగా కాగకుండా స్లోగా ఉంటే వేగవు. కొంచెం హైలో ఉండి ఆయిల్ వేడిగా ఉంటానే ఇలా బాగా వేగుతాయి. ఇవి చూడ్డానికి చాలా బాగా కనిపిస్తాయి. ఇవి మంచింగ్ కూడా పనికొస్తాయి. దీనిలో కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొన్ని ఆనియన్స్, లెమన్ కూడా పిండుకొని తినొచ్చు. Subscribe to my YouTube channel.